The power of subconscious mind. చేతన సుప్తచేతనకు గల భేదాలు. చేతన సుప్తచేతన అనేవి రెండు మనసులు కాదని మీరు గుర్తించాలి. అవి కేవలం ఒకే మనసులోని రెండు ధోరణులు. మీ చేతనాత్మక మనసు అనేది కారణాన్ని చూసే మనసు, అదే ఎంపికకు దోహదమయ్యే మనసు. ఉదాహరణకు మీరు మీ పుస్తకాలు, మీ ఇల్లు, మీ జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకుంటారు. మీ చేతనాత్మక మనసుతో మీరు అన్ని నిర్ణయాలు తీసుకుంటారు. మరో పక్క మీ వైపున చేతనాత్మకంగా ఎంపిక ప్రమేయం ఏదీ లేకుండానే మీ హృదయం యాంత్రికంగా తన పని తాను చేసుకుపోతుంటుంది. జీర్ణం కావడం, ప్రసరణ, శ్వాస తీసుకోవడం వంటి ప్రధానమైన ప్రక్రియలన్నీ చేతనాత్మక నియంత్రణ ప్రమేయం లేకుండానే మీ సుప్త చేతనాత్మక మనసు ద్వారా కొనసాగింపబడుతూ ఉంటాయి. మీ సుప్త చేతనాత్మక మనసు తనకు నచ్చిన దాన్ని లేదా మీరు మనస్ఫూర్తిగా నమ్మిన దాన్ని అంగీకరిస్తుంది. మీ చేతనాత్మక మనసులా అది ఆ అంశానికి సంబంధించిన కారణాలను పట్టించుకోదు. అలాగే మీతో వివాదాస్పదంగా వాదించదు. మీ సుప్త చేతనాత్మక మనసు విశాలమైన భూమి లాంటిది. అది ఏ తరహా విత్తనాన్ని అయినా, అది మంచిది కానియండి, చెడ్డది కానియండి, అంగీకరిస్తుంది. మీ ఆలోచనలు క్రియాత్మకమైనవి. అవే విత్తనాలు. ప్రతికూలమైనవి, నాశనాన్ని కోరుకునే ఆలోచనలు మీ సుప్త చేతనాత్మక మనసులో ప్రతికూల ధోరణిలో పనిచేస్తూ ఉంటాయి. తొందరలో లేదా మరికొంతకాలం తర్వాతో అవి ఆ అంశానికి అనుగుణంగా బయట సంభవించిన అనుభవంతో ఒక రూపాన్ని సంతరించుకుంటాయి. మీ సుప్త చేతనాత్మక మనసు మీ ఆలోచనల మంచి లేదా చెడు, నిజం లేదా అబద్ధాలను రుజువు చేయడానికి పూనుకోదన్న సంగతి గుర్తుంచుకోండి. మీ ఆలోచనలు లేదా సూచనల ధోరణిని బట్టి అది స్పందిస్తుంది. ఉదాహరణకు మీరొక అంశాన్ని నిజమని చేతనాత్మకంగా భావించినప్పుడు అది నిజం కాకపోయినప్పటికీ మీ సుప్త చేతనాత్మక మనసు అది నిజమనే అంగీకరిస్తుంది. అలా నిజమని అనుకోవడం వల్ల కలిగే పరిణామాలనే అనుసరించి దానివల్ల కలిగే ఫలితాలనే తీసుకొస్తుంది.